Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Rushikonda మీద విలాసవంతమైన ఖరీదైన నిర్మాణాలు, వాటికి కళింగ, వేగి, విజయనగరం వంటి సామ్రాజ్యాల పేర్లు. జగన్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన రిషికొండపై భవనాలు ఎలా ఉన్నాయో మీరు చూసారా? కొండపై తవ్వకాలు జరిపి భవనాలు నిర్మించటం అప్పట్లో రాజకీయంగా పెద్ద దుమారమే రేపింది. అయితే ఆ భవన నిర్మాణాలు చూస్తే మాత్రం మతిపోయేలా ఉంది. రిషికొండ భవనం లోపల ఎలా ఉందో ఫస్ట్ టైం TV9 మీకు ఎక్స్క్లూజివ్ గా చూపిస్తోంది. మరింత సమాచారాన్ని రిషికొండ దగ్గర నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
రుషికొండపై నిర్మించిన నిర్మాణాల్లో ప్రస్తుతం మనం కళింగ బ్లాక్లో ఉన్నాం. చూడొచ్చు, ఇక్కడ దాదాపుగా ఇటువంటి బ్లాక్లు ఈ కొండపై 7 వరకు ఉన్నాయి. అన్నీ కూడా మల్టీపర్పస్గా వినియోగించుకునేలా దీన్ని అత్యంత విలాసవంతంగా నిర్మించారు. అంటే కిందన మార్బుల్ గ్రానైట్ నుంచి పైన ఇంటీరియర్ లైట్స్ వరకు పూర్తిగా కాస్టెడ్ అంటే ఇటాలియన్ స్టైల్లో ఇవన్నీ కూడా నిర్మించినట్టు స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అంటే ఈ కళింగ బ్లాక్లో దాదాపుగా ఒక భారీ కాన్ఫరెన్స్ హాల్తో పాటు 2 వేర్వేరు కాన్ఫరెన్స్ హాల్ ఛాంబర్లతో పాటు దాదాపుగా ఈ భవనంలో 14 వరకు వేర్వేరు ఛాంబర్లు ఉన్నాయి. ప్రధానంగా దీనికి ఈ కళింగ భవనంలో ఉన్న ప్రత్యేకంగా ఉన్న ఈ ఛాంబర్లకు ఒక్కసారి లోపల పరిశీలిస్తే లోపల కూడా ప్రత్యేకంగా ఒక టేబుల్తో పాటు ప్రధానంగా ఒక ఉన్నతమైన వ్యక్తి ఒక కూర్చునే విధంగా దాంతోపాటు ఒక 4-5 చైర్లు చుట్టూ కూడా పెట్టి ఉంచారు. ఆ పైన కూడా ప్రత్యేకంగా ఆ లైటింగ్ చూస్తే ఒకసారిగా 2 ఫ్యాన్లు ఒక ప్రత్యేకమైన డిజైన్లలో ఇవి అత్యంత కాస్ట్లీయెస్ట్గా అంటే ఇటాలియన్ స్టైల్లో ఇవన్నీ కూడా అత్యాధునిక ఆ నిర్మాణంతో పాటు ఆ డిజైన్ కూడా ఎక్కడా లేని విధంగా ప్రత్యేకంగా పరిశీలించి దీన్ని డిజైన్ కూడా నిర్మించినట్టు తెలుస్తుంది. బయట ఇంటీరియర్తో పాటు లోపల కూడా ప్రత్యేకంగా డిజైన్లు కూడా ఏర్పాటు చేశారు. ఇటువైపు చూసుకున్నట్టయితే ప్రత్యేకంగా ఇది ఒక కాన్ఫరెన్స్ టేబుల్ లాగా ఏర్పాటు చేశారు ఈ గదిలో. అలాగే పక్కనే కూర్చొని టీ, చాయ్, కాఫీ తాగేందుకు అవసరమైన అక్కడ ఫర్నిచర్ కూడా సిద్ధం చేసుకున్నారు. మరోవైపు ఇటువైపు చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి అంటే పూర్తిగా బీచ్ అవుట్లుక్ బయటకు వెళ్తే పూర్తిగా కారిడార్లో కనిపిస్తూ ఉంటుంది. ఇలా మనం చూసుకుంటూ పోతే ఈ పూర్తిగా అంటే మార్బుల్ నుంచి లోపల ఇంటీరియర్ ఫర్నిచర్ వరకు కూడా పూర్తిగా విలాసవంతంగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఒకే ఈ కళింగ భవనంలో దీన్ని ప్రత్యేకంగా ఒక పరిపాలనకు వినియోగించుకునే విధంగా ఈ భవనాన్ని వైసీపీ ప్రభుత్వం ఇక్కడ నుంచి పరిపాలన చేసేందుకే దీన్ని అత్యంత విలాసవంతంగా ప్రజాధనాన్ని ఖర్చు చేసి దాదాపుగా 500 కోట్లను రూపాయలను వెచ్చించి దీన్ని ప్రజాధనం దుర్వినియోగం చేసి దీన్ని నిర్మించిందని చెబుతున్నారు. కెమెరా పర్సన్ బాబుతో Khaja, TV9, Visakhapatnam.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.